రాష్ట్రంలోని గిరిజన గ్రామాలను డోలీ మోతలు లేని గిరిజన గ్రామాలుగా తీర్చిదిద్దాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. కొయ్యలగూడెం గ్రామంలోని తారకరామ నగర్లో శనివారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి వెళ్లారు. గత సంవత్సర కాలంలో ప్రభుత్వ పనితీరును వివరించడంతో పాటుగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గిరిజన ప్రాంతాల్లో రోడ్ల అభివృద్ధికి 1300 కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ నిధులతో రోడ్లను అభివృద్ధి చేస్తున్నామని, మరో 1000 కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామని వెల్లడించారు. డోలీ మోతలేని గిరిజన గ్రామాలను తయారు చేయాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాలను 146 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని, వసతి గృహాల్లో విద్యార్థులకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో AP TRICOR chairman Boragam Srinivasulu, APCOB chairman Ganni Veeranjaneyulu, నాయకులు గంగిరెడ్ల మేఘలాదేవి, పారేపల్లి రామారావు, పరిమి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా మన పోలవరం నియోజకవర్గం ఇచ్చేసిన గిరిజన శాఖ మంత్రివర్యులు, మన సోదరి గౌరవనీయులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారికి స్వాగతం, సుస్వాగతం.
జై బాబు!
జోహార్ ఏకలవ్య, జోహార్ ఏకలవ్య. గన్ని గారిని కూడా పూలాకృతి చేయవలసిందిగా కోరుతున్నాం.
గత 5 సంవత్సరాలు ఒక్క రోడ్డైనా వేశారా? పిడికెడు మన్నైనా వేశారా? కొంచెం సిమెంట్ అయినా ఎక్కడ వేశారా? 5 సంవత్సరాలు వదిలేస్తే ఆ గుంతల రోడ్లు మేము పూడ్చాం. మేము 1300 కోట్ల రూపాయలు రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. 1300 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ఉన్న ఏజెన్సీలో రోడ్లు మొదలు పెట్టాం. ఆల్మోస్ట్ సగం పూర్తయ్యాయి. మేము డోలీ మోతలు లేని గిరిజన గ్రామాలు చేయాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకా లక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం 1300 కోట్లు అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ రెండో సంవత్సరంలో మళ్ళీ మరొక 1000 కోట్లు దాటి తీసుకొస్తాం. అన్ని గ్రామాలకి రోడ్లు వేయడం అవుతుంది. ఇంత పూర్వం ఎలాగైతే చంద్రన్న బాట వేశామో అలాగే అన్ని బాటలు వేస్తాం. అలాగే హిల్ టాప్ లో గిరిశిఖర గ్రామాల్లో కూడా అన్ని కూడా రోడ్లు, బీటీ రోడ్లు వేస్తాం. ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే మా లక్ష్యం. మీకు అందరికి కూడా తెలుసు రాష్ట్రం ఆర్థికంగా ఎంత చితికిపోయిందో. కేంద్రం నుంచి నిధులు వస్తుంటే రాష్ట్ర నిధులు కలిపి మనం ఏమన్నా చేయగలుగుతున్నాం. ఈ రోజు హాస్టల్స్ అన్ని బాగు చేయడానికి 146 కోట్లు విడుదల చేయడం అయ్యింది. హాస్టల్స్ లో మంచినీటి సదుపాయం, టాయిలెట్ సదుపాయాలు కూడా ఈ రోజు మనం ఏర్పాట్లు చేస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద గిరిజన సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా మనం డబ్బులు విడుదల చేయడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, 5 సంవత్సరాలు కకావికలం అయిపోయింది రాష్ట్రం.
మనం ఆర్థికంగా కూడా చాలా వెనకబడి ఉన్నాం. కాబట్టి దపదపాలుగా ఖచ్చితంగా అన్ని వసతులు చేస్తాం. పిల్లలకి ఈ రోజు ట్రంక్ బాక్స్ ఇచ్చాం, దుప్పట్లు ఇచ్చాం, బెడ్షీట్లు ఇచ్చాం, బుక్స్ ఇచ్చాం. ఒక పక్క విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు విద్యలో పెను మార్పులు తీసుకొస్తున్నారు. బుక్స్ ఇచ్చారు, యూనిఫామ్స్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు, షూ ఇచ్చారు. ఎప్పుడూ లేనిది నాణ్యమైన రికార్డులు కూడా ఇస్తున్నారు. సన్న బియ్యంతో అన్నం పెడుతున్నారు. ఈ విధంగా ముందుకెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా విద్యా వ్యవస్థను పూర్తిగా మార్పులు చేస్తాం.